దేశంలో ఎక్కడా లేకుండా ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పదిహేడు మంది వైస్ ఛాన్సలర్లని బలవంతంగా రాజీనామాలు చేయిస్తారు అధ్యక్ష ఈ ప్రాసెస్ అన్నది ఇప్పటి వరకు ఎక్కడ కూడా జరిగింది నిరూపించుకోనండి ఐఎం ఛాలెంజింగ్ దెంబర్ ఐఎం ఛాలెంజింగ్ ఇన్ దిస్ హౌస్ నిరూపించుకోనండి ఎవరు బెదిరించారు నిరూపించుకోనండి ఇప్పుడు ఎవరు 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 బెదిరించారా ఐఎం ఛాలెంజింగ్

మీ ద్వారా ఛాలెంజింగ్ ఉందండి ఇస్ నాట్ కరెక్ట్ గతంలో చైర్మన్ రూమ్ లేదు సార్ కూర్చోండి గతంలో ఏపీఎస్టీ చైర్మన్ రూమ్ లో రాని కూడా చేస్తారు లోకేష్ గారు మాట్లాడుతున్నారు మీరు కూర్చోండి నిరూపించాలో తెలుసా చెప్తారు తోట త్రిమూర్తుల గారికి మీకు సెలెక్టెడ్ హీరింగ్ అనుకుంటా బెదర్ ఇచ్చాం బయట బయటికి పంపించాను ఉన్నారు ఐఎం ఛాలెంజింగ్ యూ ఐఎం ఛాలెంజింగ్ యూ ఆయన ఛాలెంజింగ్ ఆధారాలు పెట్టండి హౌస్ లో ఆధారాలు పెట్టండి స్టాండింగ్ ఆండింగ్ విద్యాశాఖ మంత్రిగా నేను కూర్చోండి ఆధారాలతో బయట పెట్టండి మీలాగా ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ కి పిల్లలు నేను కూర్చోండి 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 ప్లీజ్ కూర్చోండి నేనే అధ్యక్ష అది విడ్రా చేయాలి అధ్యక్ష నేను అది విడ్రా చేయాలి అధ్యక్ష ప్రత్యక్ష దయచేసి కూర్చోండి ఎవరు ఎవరు బయట బహిరించారో ఎవరు బయట బహిరించారో చెప్పాలి అధ్యక్ష మీరు కూర్చుంది మీరు మళ్ళీ గౌరవ సభ్యం చెప్పాలి అధ్యక్ష ఇది అన్ఫేర్ సత్య దూరం నాటలే అధ్యక్ష ఇది ఎన్ని సత్యదూరం నాటలే చెప్పాలి అధ్యక్ష దయచేసి కూర్చోండి అందరూ కూర్చోండి కూర్చోండి మీరు కూర్చోండి మీరు కూర్చోండి

అధ్యక్ష గౌరవ సభ్యులు వైస్ ఛాన్సలర్స్ ని ఎన్డీఏ ప్రభుత్వం బెదిరించి రాజీనామా చేపిచ్చారు అని చెప్పే రికార్డు ఉంది అధ్యక్ష మీరు చెప్పారు మీరు చెప్పారు బెదిరించారు ఎన్డీఏ కాదు ఎవరు బెదిరించారు చెప్పండి ఎన్డీఏ ప్రభుత్వం ఉంది ఇక్కడ ఎవరు బెదిరించారు చెప్పనండి ఐఎమ్ ఛాలెంజింగ్ ద మెంబర్ అధ్యక్ష ఏదో రాయేస్తాం మేము ఏదో మట్టేస్తాం తర్వాత మీరు దొలుపుకోండి అంటే ఏంటి అధ్యక్ష ఇది పెద్దల సభ వాస్తవాలకి దగ్గర మాట్లాడాలి కదా అధ్యక్ష వాళ్ళు రాజీనామా చేశారు ఎందుకు రాజీనామా చేశారు ప్రెస్ మీట్ వచ్చేస్తున్నాండి ఐఆమ్ నో ఇష్యూ ఏపీఎస్సీ చైర్మన్ ఎందుకు రాజీనామా చేశారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పానండి అది నో ప్రాబ్లం కానీ ఎక్కడ బెదిరించాను నన్ను ఎవరు చెప్పారు సార్ ఎవరు చెప్పారు సార్ ఎవరు చెప్పారు సార్ అధ్యక్ష ఎప్పుడు లేదన్నా వైస్ ఛాన్సలర్స్ కోసం ఐదు వందల మంది అప్లై చేశారు అధ్యక్ష టాప్ ఇండస్ట్రీస్ టాప్ క్షమించాలి టాప్ యూనివర్సిటీస్ నుంచి రాజకీయ ప్రమేయం లేకుండా ఫస్ట్ టైం వైస్ ఛాన్సలర్ చేశాం అధ్యక్ష సమాజం మొత్తం గర్వపడే విధంగా చేశాం సామాజిక న్యాయం చేశాం అధ్యక్ష గత ప్రభుత్వం లాగా ఒకరికే ఇవ్వలేదు సామాజిక న్యాయం చేసినాం అందరినీ క్యారీ చేసాం అధ్యక్ష ఎన్ఏఆర్ఎస్ ర్యాంకింగ్స్ ఎందుకు అధ్యక్ష విశ్వ ప్రభుత్వ విశ్వవిద్యాలయం పడిపోయినాయి కూర్చో కూర్చో గత ప్రభుత్వం కూర్చోండి కూర్చోండి కూర్చో కూర్చోండి అధ్యక్ష మీరు మాట్లాడలేదు ఆయన సత్తు దూరం మాటలు మాట్లాడుతున్నారు ఎందుకు భయపడుతున్నారు మీరు ఎందుకు భయపడుతున్నారు నేను అధ్యక్ష ఈ అస్ట్ విడ్డ్రా ప్రతి మెంబర్ ఇట్లనే మాట్లాడాలితే ఎట్లా అధ్యక్ష అసలు వైస్ ఛాన్సలర్ బెదిరిస్తాయండి అధ్యక్ష ఓకే ఎవరు బెదిరించారు చెప్పండి చెప్పండి సార్ చెప్పండి ఎవరు బెదిరించారు చెప్పండి కూర్చో నేను నేను ఎన్డీఏ ప్రభుత్వం బెదిరిస్తుంది అనే చెప్పలేదు కానీ నేను ఒక చెప్తున్నాను సార్ దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా మన ఆంధ్రప్రదేశ్ లో సహా ఎక్కడ కూడా వేరే గవర్నమెంట్ రాగానే యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్స్ మూకుముటిగా రాజీనామాలు చేసినటువంటి పరిస్థితి ఎక్కడ లేదు అధ్యక్ష ఇది ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది పంతొమ్మిది మంది వైస్ ఛాన్సలర్లు పదిహేడు మంది రాజీనామాలు దీని మీద అధ్యక్ష మాట మాట మరుమే తిప్తం ఏ అధ్యక్ష గతంలో ఏమన్నారు మాట తప్ప మరిమే తిప్పామన్నారు ఇప్పుడు అదే జరుగుతుంది మాట తిప్పుతున్నారు మరుగు తిప్తున్నారు ఏమన్నారు అధ్యక్ష బెదిరించామన్నారు చెప్పండి అధ్యక్ష ప్రతి దిట్టని పోతారు మీరు హౌస్ వాయిదా వేయండి రానండి మీరు చదవండి అధ్యక్ష దయచేసి వెళ్ళండి అధ్యక్ష విశ్వవిద్యాలయాలు సార్ విశ్వవిద్య విశ్వవిద్యాలయాలు అధ్యక్ష ఛాన్సలర్ ఎవరు అధ్యక్ష గవర్నర్ గారు అధ్యక్ష గవర్నర్ గారు గవర్నర్ గారి ఆధ్వర్యంలో విశ్వవిద్యాలయం నడుస్తాయి అలాంటి దాంట్లో ఎవరో బెదిరించారు కనుక వైస్ ఛాన్సలర్ రాజీనామా చేశారని వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి చెప్పమనండి ఎవరు బెదిరించారు లోకేష్ ఫోన్ చేశారా అనిత గారు ఫోన్ చేశారా సవిత గారు ఫోన్ చేసారా సంధ్యరాణి గారు ఫోన్ చేశారా చేసారా మా స్వామి గారు ఫోన్ చేశారా ఎవరు ఫోన్ చేసి ద ఆయన గౌరవ సభ్యులు స్టేట్మెంట్ విత్డ్రా అధ్యక్ష గతంలో ఏం చేస్తారు అధ్యక్ష ఏపీఎస్సి చైర్మన్ గారు ఆయన రూమ్ లోకి వెళ్ళకుండా తాళాలు వేస్తారు అధ్యక్ష మర్చిపోయారా ఏపీ చైర్మన్ రూమ్ లోకి తాళాలు వేసి పంపించారు అధ్యక్ష వీళ్ళు మాట్లాడేదాడేదా చిత్తశుద్ధి నోన ఈ విడ్రా స్టేట్మెంట్ అధ్యక్ష గౌరవ సభ్యులు గౌరవ సభ్యుడు స్టేట్మెంట్ విత్డ్రా చేయాలి అధ్యక్ష ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష ఏంటి అధ్యక్ష ఇది గవర్నర్ గారిని కించపరిచే విధంగా మాట్లాడేట్టుంది అధ్యక్ష ఈజ్ ఛాన్సలర్ గా ఆన్రబుల్ గవర్నర్ ఇస్ ద ఛాన్సలర్ ఆఫ్ ది యూనివర్సిటీస్ ఇట్లా మార్తే ఎట్లా ప్రతి విషయం ఇట్లా అధ్యక్షా అధ్యక్షా ఒక మాట చెప్తాను అధ్యక్షా మంత్రిలు దాడి చేస్తున్నారు అధ్యక్షా మేము మొట్టమొదటిగా మేము మొట్టమొదటిగా శాసన మండలిలో ప్లీజ్ అధ్యక్షా దాడైట్లోకి అధ్యక్షుడిని ఉంచండి ఉంచండి అధ్యక్షా మిన్న సభ సాక్షిగా గవర్నర్ పైన దాడి చేశారు ఇదే సభ్యులు కాగితాలు చెప్పి గవర్నర్ పైన సార్ మీరు కూడా కూర్చున్నారు అది దాడి అంటారు అది దాడి అంటారు నేను ఛాలెంజ్ చేస్తున్నా నేను దాడి చేయట్లేదు ఐఎమ్ ఛాలెంజింగ్ ద మెంబర్ ప్రూఫ్ అలిగేషన్ నిరూపించండి ఎవరు మాట్లాడారో చెప్పండి ఎవరు భయపడిచ్చారు చెప్పండి అంటున్నా అధ్యక్ష దాని దాడి అంటే ఎట్లా అధ్యక్ష అంటే కూర్చోండి మెంబర్స్ దయచేసి మెంబర్స్ కూర్చోండి ீஸ் ப்ளீஸ் குற்ற சந்திரசேகர் ரெடி கார்டு சந்திரசேகர் ரெடி கார்டு ప్రభుత్వ విశ్వవిద్యాలయా తీసుకొచ్చేదాని మారుతున్నారు అధ్యక్ష ఎన్ఏఆర్ఎఫ్ ర్యాంకింగ్ యూనివర్సిటీ గవర్నర్ గారిని అవమానించినట్లుంది అధ్యక్ష కాదు అధ్యక్ష లోనూ గవర్నర్ సబ్మర్స్ విత్డ్రా స్టేట్మెంట్ ఆర్ ప్రూఫ్ సార్ నిరూపించమని విడ్డ్రా చేయమని జరగాలి అధ్యక్షులు కూర్చోండి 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 కూర్చో నీకు సీట్ ఉంది కదా శ్రీకాంత్ సీట్ ఉంది కదా నీకు ఎందుకు అర్థమానం ముందుకు వస్తావు నీకు సీట్ ఉంది కదా దయచేసి కూర్చోండి దయచేసి కూర్చోండి కూర్చోండి లోకేష్ గారు ఒకవేళ లేదన్నా కనుక అభ్యంతరకరమైన వ్యాఖ్యలు ఉంటే కనుక పరిశీలించి తీసివేద్దాం కూర్చోండి ఉంటే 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 ఒక చిన్న మాట నేను ఒక చిన్న మాట అభ్యంతరకరమైన మాటలు అంటే భాష భాషలో కానీ లేకపోతే ఇంకేదైనా ఉంటే కట్ట ఏదైనా అంశాలను మార్చတာ తప్పు. వారు చెప్పిన దాని ఏంటి? అభ్యంతరకరమైన వ్యాఖ్యలు ఉంటేనే అని చెప్పాం కదా ఇంకేం. మిగతా వాక్యం ఆ వాక్యం చెప్పమండి. ఆ వాక్యం చెప్పమండి. నేను చూస్తా. వాక్యం నేను నేను వెరిఫై చేసి అభ్యంతరమా కాదని డిసైడ్ చేస్తా. అధ్యక్షా. ఓ గౌరవ ఎల్ఓపి గారికి నేను కోరుతున్నాను. మీ మెంబర్ ఏం చెప్పారంటే ఎవరో బెదిరించారు వైస్ ఛాన్సలర్స్ ని అందుకే రాజీనామా చేశారు అని స్టేట్మెంట్ చేశారు ఐఎమ్ ఛాలెంజింగ్ అండ్ ఈవెన్ నో ఐఎమ్ స్టాండింగ్ బై మై వర్డ్ నేను ఛాలెంజ్ చేస్తాను నిరూపించమని ఎవరిని ఎవరు బెదిరించారు ఎక్కడ బెదిరించారు లోకేష్ గారు ఫోన్ చేశారా అనిత గారు ఫోన్ చేశారా సవిత గారు ఫోన్ చేశారా ఏంటంటే మా స్వామి గారు ఫోన్ చేశారా నిరూపించాలి కదా తెచ్చారు నిరూపించకుండా సింపుల్ గా స్టేట్మెంట్ చేసి ఎవరు బెదిరించారు అందుకే రాజీనామా చేశారంటాం తప్పు సత్య దూరం అది నేను అంటున్నా అది నేను గౌరవ చైర్మన్ గారు చెప్పాను అధ్యక్ష ఆధారాలు ప్రజెంట్ చేయాలి బిఫోర్ మేకింగ్ అన్ అలిగేషన్ ఇది పెద్దల సభ ఆరోపణ చేసే ముందర ఆధారాలతో సహా వాళ్ళు ముందలు పెట్టాలి తప్ప ఎవరు ఫోన్ చేశారు కనుక ఫస్ట్ ఆయన అన్నారు ఎవరు బెదిరించారని నేను ఛాలెంజ్ చేశాను ఇండియాలో ఎవరు మళ్ళీ ఇండియా కాదంటారు ఆయనకే క్లారిటీ లేదు బాస్ మీ సభ్యుడికి క్లారిటీ లేదు చూద్దాం లోకేష్ గారు ఎట్లా అవుతుంది ఇట్లా లోకేష్ గారు తర్వాత చూద్దాం కూర్చోండి మీరు చేయండి